యూట్యూబ్లో మనం ఒక వీడియో చేయాలి అంటే ఎంత కష్టపడాలో ఒక క్రియేటర్గా మీకు తెలిసే ఉంటుంది. ఒక వీడియో మనము తయారు చేయాలి అంటే వీడియో షూట్ చేయాలి, వీడియో ఎడిట్ చేయాలి, దానికి thumbnail, hash tags, title, bold అన్ని విషయాలు మనము ఎక్స్ప్లోర్ చేసి ఆలోచించి చాలా టైం అనేది కేటాయించి ఒక వీడియోని మనము రెడీ చేస్తాము. సో ఇలా రెడీ అయిన వీడియోని సబ్స్క్రైబర్స్ వరకు నోటిఫికేషన్ రూపంలో వెళ్ళకపోతే ఏమవుతుంది, మనకు వ్యూస్ అనేది రావు. సో ఇవాల్టి వీడియోలో నేను ఆ విషయం గురించే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో మనం పెట్టిన వీడియో సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ రూపంలో వెళ్ళకపోతే మనకు వ్యూస్ అనేది రావు. సో ఇలాగ చాలామంది డౌట్ పడుతూ ఉన్నారు, ఎందుకు నా వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది నా సబ్స్క్రైబర్ వరకు వెళ్ళట్లేదు అనేసి. సో ఇవాల్టి టాపిక్ అయితే సబ్స్క్రైబర్ నోటిఫికేషన్ ఎందుకు వెళ్ళట్లేదు అనే టాపిక్ పైన ఎక్స్ప్లోర్ అయితే చేసేద్దాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో యూట్యూబ్లో మనము videos per day three notifications మాత్రమే మన సబ్స్క్రైబర్స్కి యూట్యూబ్ అనేది పంపించడం జరుగుతుందన్నమాట. పర్ డే ఎన్ని నోటిఫికేషన్స్? Three notifications. మనం చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బల్క్లో ఎక్కువ శాతం లైక్ ఒక రోజుకి నాలుగు, ఐదు, ఆరు వీడియోస్ అనేది అప్లోడ్ చేసేస్తూ ఉంటారనమాట తెలియకుండా. సో ఇలాగ నాలుగు, ఐదు, ఆరు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మనకు యూట్యూబ్ పర్మిషన్ ఇచ్చిండేది ఎన్ని వీడియోస్కి? మూడు వీడియోస్కి మాత్రమే. కానీ మనం ఎన్ని అప్లోడ్ చేస్తున్నాము? నాలుగు, ఐదు, ఆరు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో లైక్ సబ్స్క్రైబర్స్ వరకు నోటిఫికేషన్ అనేది ఎలా వెళ్తుంది మీరే చెప్పండి. నోటిఫికేషన్ వెళ్ళకపోతే మనకు వ్యూస్ రావు, వాచ్ అవర్స్ రావు, సబ్స్క్రైబర్స్ కూడా రారు. సో మనకు వ్యూస్ తగ్గిపోతున్నాయి అన్నా, లేదంటే నా వీడియోకి వ్యూస్ రావట్లేదు అన్నా ఇదే కారణం ఉంటుందన్నమాట. ఒక్క రోజుకి మనకు యూట్యూబ్ ఎన్ని వీడియోస్కి పర్మిషన్ ఇచ్చిందో రోజుకి అన్ని వీడియోస్ మాత్రమే మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలా కాదు అనేసి ఎక్కువ నంబర్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేసినట్లయితే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ అనేది పంపడం జరగదన్నమాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట ప్రతి ఒక్కరూ కూడా. సో పర్ డే మీరు మినిమం త్రీ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకొక రీజన్ ఏంటి అంటే మన వీడియో నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనే దానికి, ఫర్ సపోజ్ మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఆడియన్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు బట్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోలేదు అనే సిచ్యువేషన్స్లో కూడా మన వీడియో యొక్క నోటిఫికేషన్ వాళ్ళకి వెళ్ళ వెళ్ళడం జరగదన్నమాట. సో మనం వీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవాలి. In case bell icon activate చేసుకున్నా సరే నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అంటే పక్కన బెల్ ఐకాన్ దగ్గర మనకు ఆల్, పర్సనలైజ్డ్, నన్ అనే ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రమే మన వీడియో యొక్క నోటిఫికేషన్ ఆడియన్స్కి వెళ్తుంది అనమాట. ఇన్ కేస్ పర్సనలైజ్డ్ కానీ నన్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం అప్లోడ్ చేసిన వెంటనే మన వీడియో యొక్క నోటిఫికేషన్ వాళ్ళకి వెళ్ళదన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మన సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ అనేది వెళ్ళదు. సో మీరు వీడియోస్లో చెప్పేటప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేటప్పుడు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని పక్కనే ఉండే ఆల్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. సో that నేను పెట్టే వీడియోస్ ఫాస్ట్గా లేదా ఫస్ట్గా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది అనేసి ఎక్స్ప్లెయిన్ చేయండి ఆడియన్స్కి. సో that వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని పెట్టుకుంటారు. సో అలా చెప్పకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు తెలియదు కదా, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వదిలేస్తారు, వాళ్ళకి మనం పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వెళ్ళవు. సో అలాంటప్పుడు వాళ్ళు మన వీడియోస్ చూసే అవకాశం అయితే ఉండదు కదా. సో ఈ విషయాన్ని మీరు వీడియోలో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు personalised, none, all, bell icon ఇవన్నీ వీటన్నింటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి. సో that వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు. సో ఇంకొక పాయింట్ ఏంటి అంటే కొంతమంది కిడ్స్ కంటెంట్ లైక్ కిడ్స్ గురించి వీడియోస్ అనేది చేస్తూ ఉంటారనమాట. ఫర్ సపోజ్ మీ కిడ్ లైక్ మధ్య మధ్యలో వీడియోలో కనిపిస్తుంది అనుకోండి, no it's not made for kids అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. లేదంటే మీ పాప కానీ మీ బాబు బాబు కానీ లైక్ వీడియో ఫుల్ కనిపిస్తూ ఉన్నారు అంటే ఆ సిచ్యువేషన్స్లో yes it is made for kids అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ ఆప్షన్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట మీ నోటిఫికేషన్ ఆడియన్స్కి పంపించాలా లేదా అనేది. సో ఈ ఆప్షన్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటేనే రైట్ ఆడియన్స్కి నోటిఫికేషన్ అనేది యూట్యూబ్ పంపించడం జరుగుతుంది. సో కిడ్స్ ఛానల్ పెట్టి కిడ్స్ కంటెంట్ చేసేవాళ్ళు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీ పాప కానీ బాబు కానీ వీడియో ఫుల్ కనిపిస్తూ ఉంటే yes it is made for kids అని పెట్టండి. లేదా అప్పుడప్పుడు లైక్ ఫ్యూ సెకండ్స్ మాత్రమే కనిపిస్తున్నారు అంటే no it's not made for kids అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కూడా వన్ ఆఫ్ the reason అనమాట నోటిఫికేషన్స్ వెళ్ళకపోవడానికి. సో ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఫోన్లో నోటిఫికేషన్స్ అనేది సెట్టింగ్స్లోకి వెళ్ళి ఫోన్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆఫ్ చేసేసుకుంటారనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నోటిఫికేషన్స్ అనేది వాళ్ళకు వెళ్ళదు మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. సో ఇది వాళ్ళ పర్సనల్ అండి, ఆడియన్స్ లైక్ మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆడియన్స్ యొక్క పర్సనల్, ఇది మనం ఏమి చేయలేమన్నమాట. సో ఇంకొంతమంది ఏం చేస్తారంటే నోటిఫికేషన్ రూపంలో వెళ్తుందన్నమాట. చాలా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, కానీ ఫోన్లో హోమ్ పేజ్లో క్లియర్ ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేస్తూ ఉంటారు. సో ఇన్ కేస్ మన వీడియో నోటిఫికేషన్ వెళ్ళినా సరే వాళ్ళు క్లియర్ ఆల్ అని క్లిక్ చేశారనుకోండి, మనం మన ఛానల్ రికమెండ్ చేసి YouTube Notification పంపించినా సరే క్లియర్ ఆల్ కొట్టినప్పుడు ఇన్ కేస్ బై మిస్టేక్ అయినా కొట్టినా సరే అప్పుడు నోటిఫికేషన్ అనేది డిసపియర్ అయిపోతుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు వీడియో అనేది చూడలేకపోవచ్చు. ఇవి డిఫరెంట్ సినారియోస్ అన్నమాట, ఎందుకు మన వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళట్లేదు అనే దానికి. వాళ్ళు ఫోన్లో సెట్టింగ్స్లో ఆఫ్ చేసుకుని ఉంటే మనం ఏం చేయగలం చెప్పండి, ఏమీ చేయలేము. సో వాళ్ళు మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ లైక్ వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా వాళ్ళకు వీడియోస్లో కనిపిస్తుంది, అప్పుడు చూడొచ్చు మేబీ. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా one of the reason you like మన సబ్స్క్రైబర్కి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనే దానికి ఇలా కూడా అయి ఉండొచ్చు కదా సిచ్యువేషన్ అనేది. సో అప్పుడు మనం ఏమీ చేయ సో ఇలా నోటిఫికేషన్ ఆఫ్ చేసుకున్నారు, మన వీడియో నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అంటే మీరు డిఫరెంట్ సోర్సెస్ నుంచి కూడా ట్రై చేయండి. లైక్ కమ్యూనిటీ పోస్ట్ అనేది పెట్టండి. సో కమ్యూనిటీ పోస్ట్ పెట్టినట్లయితే ఇన్ కేస్ నోటిఫికేషన్ మిస్ అయినా సరే మన వాళ్ళు యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు కమ్యూనిటీ పోస్ట్ ద్వారా మనం పలానా వీడియో పలానా టైంకి అప్లోడ్ చేశాము అనే ఒక నోటిఫికేషన్ అనేది కమ్యూనిటీ పోస్ట్ ద్వారా కూడా మనము మన ఆడియన్స్కి తెలియజేయచ్చు అనమాట. సో ఇలా కూడా మన మన ఛానల్లోని వీడియోని వాళ్ళు క్లిక్ చేసి చూసే అవకాశం ఉంటుంది. సో ఫైనల్గా నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనే ప్రాబ్లంకి సొల్యూషన్, మీరు ఇన్ కేస్ నోటిఫికేషన్ వెళ్ళకపోతే త్రూ వాట్సాప్ కానీ, త్రూ ఇన్స్టాగ్రామ్ కానీ, లేదంటే వాట్సాప్ గ్రూప్స్ కానీ, కమ్యూనిటీ పోస్ట్ ద్వారా, other so social media platforms ద్వారా పలానా టైంకి పలానా వీడియో వచ్చింది అనే నోటిఫికేషన్ని మీరు తెలియజేయండి. సో that audience ఏమవుతారంటే మీ వీడియో చూడడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇలా కూడా మీరు నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను చెప్తుంది ఏమి అంటే, సో సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అనే అనే విషయాన్ని తెలియజేయండి. ప్లస్ ఎవరు ఇన్ కేస్ నోటిఫికేషన్ వెళ్ళకపోతే అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా కమ్యూనిటీ పోస్ట్ ద్వారా తెలియచేయండి పలానా టైంకి పనా పలానా వీడియో రిలీజ్ చేశాను అనేసి. అండ్ ఇంకా ఏం చేస్తారు అంటే like not made for kids, made for kids అనే ఆప్షన్ని కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ పాటించినట్లయితే మీ వీడియో యొక్క నోటిఫికేషన్ ఆడియన్స్ వరకు తప్పకుండా రీచ్ అనేది అవుతుంది. సో ఈ విధంగా మీరు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. I hope videos యొక్క నోటిఫికేషన్ వ్యూయర్స్కి వెళ్ళట్లేదు అనే ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది ఈ వీడియో ద్వారా అని నేను అనుకుంటున్నాను టూ హండ్రెడ్ పర్సెంట్. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది, యూస్ఫుల్ అయింది. ఈ ప్రాబ్లమ్ని మీరు కూడా సాల్వ్ చేసుకున్న వాళ్ళు అయినట్లయితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. అండ్ ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune to ismartjaanu YouTube channel. Thank you for watching. Bye.